ఎంత ఎదిగినా దేవుని నీడ నువ్వు. దేవుడు అలా నించుంటాడు, నీడ, నీడే నువ్వు. కొన్ని కోట్ల మందికి ఆశీర్వాదంగా ఉంటావు. నువ్వు నీడని సంగతి నువ్వు మర్చిపోకూడదు. నువ్వు నీడని సంగతి మర్చిపోతే చాలా బాధ, భయంకరమైన బాధ. కీర్తనలు ఎనభై రెండు చూస్తే, మీరు దైవములు, మీరు వాక్యం ఎవరికి వచ్చో మీరు దైవములు, అభిషేకిస్తులు, పరిపూర్ణులు, నాయకులు, పరిశుద్ధులు. ఎన్ని పేర్లండి, ఎన్ని పేర్లండి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం ముంచుకొచ్చేస్తున్నాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం ముంచుకొచ్చేస్తున్నాయి. వాక్ ప్రేయర్ అని ఒక్కొక్క రాష్ట్రములో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. దీనుల పట్ల దేవుడు ఎన్నో ఎన్నెన్నో దాచిపెట్టాడు. ఏడు వేలు మందిని దాచిపెట్టాడంట. ఎప్పుడో తెలుసా? ఏలియా సమస్తమును చక్కబెట్టి వెళ్ళిపోయాడే, ఏడు వేలు మందిని దాచిపెట్టాడంట. రండి, బయటికి రండి. ఏడు వేల మందిని ఇంకా దాచిపెట్టి ఉంచాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని తీసుకొస్తాడు దేవుడు. ఎందుకంటే నేను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతురు, మనుషులందరి మీద నీ ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా అన్న సమయానికి అన్న సమయానికి కరెక్ట్గా చేసి తీరుతాడు. చూడండి, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? పరిశుద్ధ పర్వతం మీద ఈ చెయ్య పాపం చేస్తే చెయ్యి నరికేసుకో, అంగహీనుడుగా నువ్వు యేసు యేసుక్రీస్తు అన్నాడు, అంగహీనుడిగా వెళ్ళు. ఈ కళ్ళు పాపం చేస్తే కళ్ళు పీకేసుకో, గుడ్డివాడుగా వెళ్ళు పరలోకానికి. పరలోక భాగ్యం అసమస్య కాదండి, అసమస్య కాదండి. శిష్యులు మూడున్నర సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తే పడిపోయింది కోడి. కోడి కూయక ముందే పడిపోయింది సాక్ష్యం. సాక్ష్యం పడిపోతుందా?